సాహితీ ప్రియులకి, అలాగే వేదిక ముందున్న మిత్రులకు, సాహితీ ప్రియులకు, సాహితీవేత్తలకు అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ రంగారావు గారి అభిమానంతో, ఆయన మీద ఆప్యాయతతోటి, గౌరవంతో, అభిమానంతో చాలామంది వచ్చారు. కానీ ఒక ముగ్గురికి మాత్రం ఒక ప్రత్యేకత ఉంది. కామేశ్వరరావు గారు, ఈయన, నేను క్లాస్మేట్స్ బీఎస్సీ. మేము గర్వంగా చెప్పుకుంటాం. 3 ఏళ్ల పాటు ఆయనతో పాటు కలిసి తిరిగాం. ఆయన భావజాలాన్ని అప్పుడే చూసాం, చవి చూసాం. పీజీలో కూడా ఆయన ధోరణి, మాట ధోరణి, మాట అంతా చాలా అంటే కాన్ఫిడెంట్గా, చాలా కాన్ఫిడెంట్గా చెప్పేవారు. తన విషయాన్ని మొహమాటం లేకుండా క్లియర్గా, స్పష్టంగా, చక్కగా చెప్పేవారు. ఆ రోజుల్లోనే నేను అనుకునేవాడిని, ఈయన ఎప్పుడప్పుడు ఇంతటి వారు అవుతారని. ఆయన నిజంగానే గొప్ప గొప్ప కానీ నిజంగా అచ్చు దానికి తగ్గట్టుగానే, ఆ భావజాలానికి తగ్గట్టుగానే మంచి మంచి వ్యాసాలు రాయడం చాలా మాకు అందరికీ గర్వం, చాలా గర్వంగా ఉంది. నిజానికి నేను ఈయన్ని కొల్లు రంగారావు గారిని 40 ఏళ్ళ తర్వాత చూస్తున్నాను ఫిజికల్గా కలవడం. మేము బీఎస్సీ నుంచి బయటకు వెళ్ళిన తర్వాత ఆయన ఎంఎస్సీలో జాయిన్ అయ్యాడు, నేను బ్యాంక్కి వెళ్ళిపోయాను. తర్వాత ఎప్పుడో కొంతకాలం పాటు మేము ఫోన్లో మాట్లాడుకోవడం ఏదో జరిగింది, కానీ తర్వాత అది కూడా పోయింది. చాలా కాలం తర్వాత మళ్ళీ ఈ వాట్సాప్ పుణ్యమా అని చెప్పి మేము గ్రూపులు ఫామ్ చేయడం, దాంట్లో మనుషులు రావడం జరిగింది. అలా వాట్సాప్ గ్రూప్లో ఆయన చూశాను ఒకసారి. తర్వాత ఎప్పుడు మనం కలవాలి, ఎప్పుడప్పుడు కలుద్దామండి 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 అని అనుకున్నది ఇంతకంటే మంచి జరగడం నాకు ఇంకోటి లేదు. సో ఆ రకంగా నేను ఈరోజు కలవడం జరిగింది. నిజానికి మనం పాత సినిమాలో ఒక పాట ఉంటుంది, ఆ పాట నాకు అప్పట్లో మామూలుగా క్యాజువల్గా పాడుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు ఆ పాట నా విషయం మాత్రం నిజమైంది. ఎన్నాళ్ళో వేచినోవేం ఈనాడు ఎదురవుతుంటే ఇంకా తెల్లవారదేమో. ఈరోజు పొద్దున్నే మేము మామూలుగా నేను ఏ కార్యక్రమానికి చాలా లేట్గా వెళ్ళేవాళ్ళం, కానీ ఈరోజు ఏమైందంటే నేను 8:30కి రమ్మంటే నేను 8 గంటలకు వచ్చి కూర్చున్నాను. అక్కడ ముగ్గురు కలిసి ఒకటి వెయిట్ చేసాం. ఎందుకంటే ఓ పాత మిత్రుడిని మనం కలుస్తున్నాం అన్న భావన, అందులో ఒక మంచి కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి ఆనందం అన్నమాట. సో నిజంగానే ఆయన శేఖర్ గారు చెప్పినట్టు ధర్మమే దైవం. మనం ఒకప్పుడు ధర్మం 4 పాదాల మీద నడిచిందన్న మాట విన్నాం, తర్వాత ఒంటి పాదం మీద నడుస్తుందని విన్నాం, తర్వాత అసలు ఇప్పుడు ధర్మం అనేది ఏ పాదం మీద నడవడం లేదు. అలాగే దైవాన్ని కూడా మొక్కుబడిగా కొలుస్తున్నారు. ఈ రెండింటిని అనుసంధానం చేస్తూ కలుపుతూ ధర్మమే దైవం అని దాంట్లో చాలా పెద్ద జ్ఞానం ఉంది, ఇమిడి ఉందన్నమాట. మనం తెలుసుకుంటే అసలు ధర్మమే దైవం అనేది ఎక్కడో లేదు, ధర్మాన్ని మనం పాటిస్తే అదే దైవం, అంతకంటే మించిందేం లేదు. సో ఈ కార్యక్రమాన్ని నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, ఇలాంటి అవకాశం నాకు దొరికినందుకు కొల్లు రంగారావు గారిని మరొకసారి మనస్ఫూర్తిగా నేను సభాముఖంగా ఒకసారి మరోసారి నేను హక్ చేసుకుంటున్నాను.
స్నేహానికన్నా విలువైంది లోకంలో మరొకటి లేదు.